మన దేశ ఏవియేషన్ చరిత్రలోనే ఇది ఒక బ్లాక్ డేగా అయితే ఉండిపోతుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత మన దేశంలో జరిగిన అత్యంత ఘోరమైన విమాన ప్రమాదం నిన్న అహ్మదాబాద్ లో జరిగిన విమాన ప్రమాదం. రెండు వందల నలభై రెండు మందితో అహ్మదాబాద్ నుంచి లండన్ కి వెళ్తున్న ఎయిర్ ఇండియాకి చెందిన flight A I one seven one takeoff అయిన ముప్పై సెకండ్లలోనే ఈ ప్రమాదానికి అయితే గురైంది. అయితే ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు ఎంతమంది చనిపోయారన్నది అఫీషియల్ గా అయితే రాలేదు. కానీ ఈ ప్రమాదం జరిగే సమయానికి ఇద్దరు పైలట్లు, పది మంది క్రూ మెంబర్స్, నూట అరవై తొమ్మిది మంది మన దేశానికి చెందిన వారు, యాభై మూడు మంది బ్రిటన్ కి చెందిన వారు, ఒకరు కెనడియన్, ఏడు మంది పోర్చుగీస్ వారైతే ఉన్నారు. ఇక ఈ విమానం కూలిన ప్రాంతం జేబీ మెడికల్ కాలేజ్ ప్రాంతం కావడంతో మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ ఫ్లైట్ పైలట్ సుమిత్ సబర్వాల్ గారికి ఎనిమిది వేల రెండు వందల గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం కూడా ఉంది. ఇక ఫస్ట్ ఆఫీసర్ కుందర్ గారికి అయితే పదకొండు వందల గంటలు ఫ్లైట్ నడిపిన అనుభవం అయితే ఉంది. అయితే ఇంత ఎక్స్పీరియన్స్డ్ పైలట్లు ఉన్నా కూడా ఈ ప్రమాదం జరిగి ఉండటానికి F A D E C full authority digital engine control failure తోనే ఫ్యూయల్ ఫిల్టర్ జామ్ అయ్యి ఇంజన్ కు ఫ్యూయల్ వెళ్లకపోవడంతో విమానం గాల్లోకి ఎగరలేకపోయిందని ప్రాథమికంగా అయితే ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు.